మీకు తెలుసా, అరిసెల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి లేత పాకంతో చేసే ariselu, ఇవి చాలా మెత్తగా దూది పింజల్లా ఉంటాయి. రెండవది కాస్త ముదురు పాకంతో చేసే ariselu, ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. లేత పాకంతో ariselu లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశాను కాబట్టి ఈ ఇయర్ మీకు క్రిస్పీగా ఉండే ariselu ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియో మొత్తం చూసి మీరు ట్రై చేయండి. ముందుగా ariselu ప్రిపేర్ చేసుకోవడానికి రేషన్ బియ్యం వాడుతున్నట్టయితే 24 గంటలు, సన్న బియ్యం వాడుతున్నట్లయితే 48 గంటల పాటు నానబెట్టుకుని నీళ్ళు లేకుండా వడకట్టి కాసేపు ఆరబెట్టుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి పిండిని జల్లించి ఆరిపోకుండా ఒత్తిపెట్టుకోవాలి. అరిసెలకి బెల్లం కొలత వచ్చేసి కేజీకి ముప్పావు కేజీ, 2 కేజీలకైతే కేజీన్నర పడుతుంది. బెల్లాన్ని ఈ విధంగా ప్యాన్లో వేసేసి కొంచెం నీళ్లు పోసి బెల్లం కరిగిపోయిన తర్వాత ఫిల్టర్ చేసి పాకం రెడీ చేసుకోవాలి. పాకం ఇలా నురగ కడుతున్నప్పుడు గుప్పెడు నువ్వులు, కొద్దిగా యాలకుల పొడి వేసి పాకాన్ని నీళ్ళలో వేసి చెక్ చేసుకోవాలి. నీళ్ళలో వేసిన బెల్లం ముద్ద కట్టడానికి వచ్చింది అంటే లేత పాకం అన్నట్టు. అదే ముద్ద కొంచెం గట్టిగా ఇలా గిన్నెకేసి కొట్టినప్పుడు సౌండ్ వచ్చేలాగా ఉంది అంటే ముదురు పాకం అన్నట్టు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి స్టవ్ ఆఫ్ చేసేసి పిండి వేసేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న పిండి ఆరిపోకుండా పైన కొంచెం నెయ్యి వేసేసి మూత పెట్టేసుకోవాలి. పిండి కాస్త చల్లారిన తర్వాత ఆయిల్ పేపర్ మీద ఇలా అరిసెల్లాగా ఒత్తేసేసుకుని వేడివేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోవడమే. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత జాలి గరిటెలతోటి నూనె మొత్తం ఒత్తేసి తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ariselu రెడీ. ఈ ariselu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలాంటి ariselu అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి రెసిపీస్ చూడాలి అనుకుంటున్నారో ఫాలో చేసి కామెంట్ చేయండి.